ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరుస్తున్నాను. ప్రతిరోజు తన వాక్కు ద్వారా మనతో మాట్లాడుతూ, మనల్ని బలపరుస్తూ, మనల్ని ప్రోత్సాహపరుస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఏ విషయాల్లో కన్నీరు కారుస్తున్నామో, మనం ఏ విషయాలను బట్టి బాధపడుతున్నామో, ఒకవేళ మనుషులు చూడకపోవచ్చేమో కానీ దేవుడు ఖచ్చితంగా చూస్తూ ఉన్నాడు. మనం ఏదైతే ఆయన పాద సన్నిధిలో అడుగుతున్నామో, ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విషయంలో ఆయన ఎంతో బాధ్యత కలిగి మనము అడిగేది ఖచ్చితంగా నిశ్చయంగా మనకు అనుగ్రహించుటకు ఆయన సమర్థుడు. ఈ రోజున ప్రభు మనతో మాట్లాడుతున్న మాట యోహాను సువార్త 16వ అధ్యాయము 24వ వచనము, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి మీకు దొరుకును అని ప్రభు మాట్లాడుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మీ సంతోషము పరిపూర్ణమవుతుంది. మీరు ఏదైతే అడుగుతారో అది దొరకటం వల్ల ఈరోజు ప్రభు అదే వాగ్దానం చేస్తున్నాడు మనతో. నువ్వే విషయాన్ని బట్టి బాధపడుతున్నావో, ఏ సమస్యను బట్టి బాధపడుతూ, అయ్యా ఈ నా జీవితంలో ఇది జరిగితే నాకెంతో సంతోషం అయ్యా, ఇది జరిగితే నాకెంతో ఆనందం అయ్యా, కాబట్టి నా జీవితంలో ఇది జరిగించవా అని మొరపెడుతున్నావేమో. స్వస్థత కొరకు హిజ్కియా కన్నీరు కార్చినట్లుగా ఈ రోజున నీ ఆరోగ్యం విషయంలో నీకు వచ్చిన అనారోగ్యాన్ని బట్టి, అయ్యా పాడైపోయిన నా ఆరోగ్యాన్ని మరలా బాగు చేయవా, నాకు స్వస్థతనివ్వవా అయ్యా, నేను ధనధాన్యాలు అడగట్లేదయ్యా, అయ్యా వజ్ర వైడూర్యాలు అడగట్లేదయ్యా, నాకు ఆరోగ్యం కలిగితే చాలు ప్రభువా, నన్ను స్వస్థపరచవా అంటూ ప్రభు దగ్గర అడుగుతున్నావు కదా. హిజ్కియా కన్నీటిని చూసిన దేవుడు ఈ రోజున నీ కన్నీటిని చూస్తున్నాడు. నువ్వు ఏదైతే కన్నీళ్లతో ఆయన్ని అడుగుతున్నావో, నీకు స్వస్థత కలగటం వల్ల నువ్వు ఎంత సంతోషపడతావో నీకంటే కూడా ఆయనకి బాగా తెలుసు నా దేవుని బిడ్డ. కాబట్టి ఈ రోజున నీ స్వస్థత కొరకు ప్రార్థన చేస్తున్నావు కదా, నీకు ఆయన ఖచ్చితంగా ఆయన నీకు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇవ్వబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో నమ్మకంగా పరిచర్య చేశాడు ఆ ప్రవక్త. అయితే తన కుటుంబ జీవితంలో కొన్ని అప్పులు ఏర్పడ్డాయి. అయితే ఆయన ఆరోగ్యము పాడైపోయి చివరికి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఒక రోజున అప్పులు వారు వచ్చి ఇంటి మీద పడిపోయారు. అయితే అతను కొన్ని ఇద్దరు కుమారులను బానిసలుగా తీసుకుపోవడానికి సిద్ధపడేటాలక ఆ తల్లి కడుపు తరుక్కుపోయి ప్రవక్త అయిన ఎలీషా యొద్దకు వచ్చి, అయ్యా ఇదిగో నీ దాసుడైన నా భర్త ఏ రీతిగా దేవుని పరిచర్య జరిగించాడో నీకు తెలుసు కదయ్యా, అయితే కొంత అప్పులైపోయాయ్యా, ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, అప్పులు వారు వచ్చి ఇంటి మీద పడ్డారయ్యా, నా బిడ్డలిద్దరిని తీసుకొని బానిసలుగా తీసుకొని వెళ్ళిపోతున్నారని ఎలీషా యొద్ద ఆ తల్లి ఎప్పుడైతే మొరపెట్టిందో ఆ సమయమున ప్రియ దేవుని బిడ్డలారా, ఆమె కుటుంబంలో ఉన్న అప్పు బంధకాలను దేవుడు ఏ రీతిగా అద్భుత రీతిగా ఆ యొక్క అప్పులు ఎలా తీసివేశాడో, దేవుని బిడ్డ నీ జీవితంలో కూడా ఒకవేళ అప్పులను బట్టి బాధపడుతున్నావు కదా, నువ్వు తెలియక తెలియక చిన్న చిన్న అప్పులే భయానకమైన అప్పులుగా తయారైపోయి అవి నీకు ఒక ఉరిగా తయారైపోయి ఈ రోజున అప్పులు తీసివేయి ప్రభువా, నాకు అంతే చాలు అయ్యా, మాకు అప్పులు ఉండొద్దయ్యా, ఒకరి దగ్గర మేము చెయ్యి చాపొద్దయ్యా అంటూ ఈ దినమున ప్రభు సన్నిధిలో రోజు అడుగుతున్నావు కదా. అయితే ప్రభు అంటున్నాడు, ఆనాడు ఆ యొక్క ప్రవక్త భార్య ఆ విధవరాలు యొక్క అప్పులను కొట్టివేసిన దేవుడు ఈ రోజున నీవు ఏదైతే అడుగుతున్నావో అప్పులు తీర్చివేయమని ఈ రోజున నీ ప్రభు నీ అప్పు బంధకాలను తీసివేయుటకు సమర్థుడు. ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాము తన సంతానాన్ని ఆశీర్వదించమని ప్రభు సన్నిధిలో వేడుకొన్నాడు. అబ్రహాము సంతానము ఆశీర్వదించిన దేవుడు ఈ రోజున నీ కుటుంబము, నీ పిల్లలు, నీ సంతానము ఆశీర్వదించబడాలని అబ్రహాము వలె, దావీదు వలె నీవు అడుగుతున్నావు కదా. నీ పిల్లలను ఆయన విడిచిపెట్టేవాడు కాదు, నీ పిల్లలను ఆయన మర్చిపోయేవాడు కాదు. నీ సంతానాన్ని ఆశీర్వదించి నీ కుటుంబం అంతటిని ప్రభు సన్నిధిలో ఆయన నిలబెట్టుటకు ఆయన సమర్థుడు గనుక ఈ దినమున ప్రియ దేవుని బిడ్డలారా, ఏ విషయాన్ని బట్టి ప్రభుని అడుగుతున్నావో ఆ విషయాల్లో కార్యాలు జరిగించుటకు మన దేవుడు సమర్థుడు. ధైర్యం తెచ్చుకో, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఘనుడు అయిన దేవ, ఈ అందరూ ఏ విషయాలను బట్టి నీ సన్నిధిలో అడుగుతున్నారో వారి సంతోషం పరిపూర్ణమగినట్లు ప్రభువా వారు అడుగుతున్నారు అయ్యా, వారికి అది దొరుకుతున్నదని మేము నమ్ముచున్నాం. ఎందరైతే ఈ మాటలు ఆలకిస్తున్నారో ప్రతి బిడ్డను ప్రభు వారి యొక్క పరిస్థితులను బట్టి కనికరించమని ప్రార్థన చేస్తున్నాను. వారు ఏదైతే అడుగుతున్నారో అది వారికి దొరకటం ద్వారా ప్రభు వారు ఎంతో సంతోషపడతారయ్యా. కనుక వారి ఎడలని కృప చూపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.